Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మరొకసారి దేవుడు మీ అందరి మధ్యకి తెచ్చినందుకు, మరి ప్రతి విషయంలో దేవుడు మన అందరికీ కాచి కాపాడి మరి మీ అందరికి కూడా దేవుడు సురక్షితంగా ఉంచున్నాడని మేము నమ్ముచున్నాం. హల్లెలూయా. ప్రతి విషయంలో దేవుడు మీకు ఆ యొక్క కృపా వరములతో నింపునుగాక. హల్లెలూయా. మరి ఈ దినము కూడా దేవుడు మనతో మనందరితో మాట్లాడుచున్న మాట మన యొక్క గ్రహింపు, అంటే ప్రార్థన చేసినప్పుడు మన యొక్క గ్రహింపు ఎలాగూ ఉంటుంది, ప్రార్థన చేసినప్పుడు మన యొక్క గ్రహింపు ఏ రకంగా ఉంటుంది, ఏ విధముగా ఉంటుంది. అయితే ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడు. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా వినాలని ఆశపడుచున్నాం. ప్రార్థనలో గ్రహింపు. మరి ఇక్కడ మనము చూస్తే లూకా సువార్తలో ఒక పరిసయ్యుడు మరి యొక్క సుంకరి అని ఇద్దరు మనుషులు వ్యక్తులు ఉన్నారండి. అయితే ఈ ఈ ఇద్దరు విషయాల్లో మనకి చాలా రకాలుగా మనకి దేవుడు మనకి చూపెడుతున్నాడు. ఈ దినం మన జీవితంలో కూడా ఈ విషయాలు దేవుడు మనకి నేర్పబోతున్నాడు. హల్లెలూయా. మరి ప్రార్థన యందు, మరి ప్రార్థనలో గ్రహింపు, ఈ యొక్క సుంకరి చేస్తున్నాడు, ఇక్కడ పరిసయ్యుడు చేస్తున్నాడు, ఇక్కడ పరిసయ్యుడు చేస్తున్నాడు, ఇక్కడ సుంకరి చేస్తున్నాడు. అయితే ఒక దేవాలయంలో మరి దేవుడు దేవుని యొక్క యేసయ్య మరి ఆ దేవాలయంలో ఒక మనకి ఉపమానము, ఆ విషయం గురించి ఉపమానం మరి దేవుడు మనకి నేర్పిస్తున్నాడు యేసయ్య. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే పరిసయ్యులు ఎలాంటి వారంటే వీరు యూదా మరి నిష్ట కలిగిన వారు. మరి ఇంకా తాను చేసిన వాటిని పదే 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 చూపెడతారు వీళ్ళు. ఏంటి వీళ్ళు నిష్టంగా ఉంటారు, నిష్టగా ఉంటారు. మరి పదే పదే వారు చేసిన కార్యములు పదే పదే చూపెడుతుంటారు అనమాట. అంటే ఈ పరిసయ్యులు ఎవరంటే కొద్దిగా ధనవంతులు, ధనవంతులు మరి ఆ యొక్క పదే పదే చూపించుటలో వాటిని గూర్చి మరి చాటింప ఆనందిస్తుంటారు. వారిని అవి చేసి మరి వారు ఆనందిస్తుంటారు ఆ విషయాల్లో. ఏ ఏ విషయమైనా చేసిన తర్వాత ఒకటి మేము ఎవరికైనా మేము దానం చేస్తే పదే పదే అందరితో చెప్పించుకుంటాడు. మరి చెప్పించుకొని మరి వాళ్ళు పొగుడుతుంటే వీళ్ళకి సంతోషపడుతుంటది. ఈ యొక్క పరిసయ్యుల యొక్క పరిసయ్యుడి యొక్క ఈ విధానం ఎలాగ ఉంటుంది అనమాట. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే సుంకరి కూడా ఉన్నాడు. సుంకరులు ఎలా ఉంటారంటే రోమా ప్రభుత్వం యూదులు పరిపాలిస్తున్న కాలంలో రోమా వారిని సేవించిన యూదులు వీరు అత్య ఆశ గల వారు ఉండేవాళ్ళు అనమాట. అత్య ఆశ ఎక్కువ, అత్య ఆశలు ఎక్కువ ఉండేవారు అనమాట వీళ్ళకి. మరి పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థనకి దేవాలయానికి వెళ్ళారు. అలాగే వీళ్ళు ఎలా అంటే ఒకరు ఈ ఆశ కలిగిన వాళ్ళు ఈ సుంకరులు, పరిసయ్యులు అంటే వారికి వారు చూపించుకున్న వారు. హల్లెలూయా. ఇద్దరులో రెండు రకాలు ఉన్నాయి.
ఈ విషయము యేసయ్య మనకి నేర్పిస్తున్నాడు. అంటే మీరు ఒకసారి మీరు చూడండి, ఇక్కడ మనం లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మనం చూసినప్పుడు మరి తొమ్మిదో వచనములో తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించుచు కొందరితో ఆయన ఉపమానము చెప్పెను. ఎంతమంది ఇదేమో అనుకుంటారు కదా, మేము బైబిల్ ఎక్కువగా చదివిస్తాము, మేమే నీతిమంతులు. ఆ మనిషి బైబిలే చదవలేదు, యేసుకు నమ్ముకున్నాడు. అయితే ఆ మనిషి ఏమ ఎలాగుంటాడంటే అనీతిమంతుడు అనమాట. నీతి లేదు, నీతి లేదు, ఆ మనిషికి ఏం తెలియదు, మేమే జ్ఞానులము, మేమే జ్ఞానం. బైబిల్ ఎక్కువ చదివేశారంటే నేనే జ్ఞానులు. అయితే బైబిల్ తెలియకపోయిన వారు అంటే దేవుని బిడ్డలు కారా? దేవుని బిడ్డలే అందరూ. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు దేవుని బిడ్డలే. ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క దేవుడు మరి వాళ్ళని వాడుకుంటాడు. అయితే వీళ్ళు ఈ యొక్క పరిసయ్యులు ఎలా అనుకుంటే మేమే అన్ని చేయగలం. అయితే ఇక్కడ యేసయ్య మరి మనకి నేర్పించిన మాట ఏదంటే, ఏ ఎవరైతే నీతిమంతులుగా నీతిమంతులు మేమే నీతిమంతులు అన్న వారికి మరి దేవుడు ఇక్కడ నేర్పిస్తున్న పాఠము. హల్లెలూయా. ఇక్కడ తొమ్మిదో వచనం, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకు ఎవరు వచ్చారు? ఎంతమంది అయితే ఉపమానము ఆ యొక్క ఉపమానం వింటున్నారో అక్కడ చాలా నీతిమంతులు అలా అనుకుంటారు, ఇదేంటి మా గురించి చెప్తున్నాడేంటి యేసయ్య అని. అక్కడ అందరికీ, ఎందుకంటే సూటిగా చెప్పిన దేవుడు యేసయ్య ఎప్పుడు చెప్పినా సూటిగా చెప్తాడు. ఏదో వెనకట్టి చెప్పిన అవసరం లేదు అతనికి, అవసరమే లేదు అతనికి. ఏదైనా నీ ఎదురుగా చెప్తాం. ఈ దినము మనమేం అవుతున్నాము? నీతిమంతులైతే ఒకరి దగ్గర ఒకలాగా, ఒకరి దగ్గర ఒకలాగా ఇలా ఈ రకంగా ఉండకూడదండి. హల్లెలూయా. అయితే నీతిమంతుడు ఎలా ఉంటాడంటే దేవుని బిడ్డడుగా ఉండాలి. అయితే ఇక్కడ ఎక్కువగా నీతిమంతులు అనుకున్న మనుషులకి ప్రార్థన చేయుటకి ఇద్దరు ఎవరు వచ్చారు? ఇక్కడ ఆ ఆ ఉపమానం ఒకటి యేసయ్య మనకి చూపెడుతున్నాడు. ప్రార్థన చేయడానికి ఎవరు వెళ్ళారు? ఇద్దరు వెళ్ళారు. అక్కడ ఎవరున్నాడు? ఒకడు పరిసయ్యుడు ఉన్నాడు, ఒకడు సుంకరి. వీళ్ళిద్దరూ ఆ యొక్క దేవాలయంకు పరి మరి ప్రార్థన చేయుటకు పదో వచనం చదువుతున్నాను, పద్దెనిమిదో అధ్యాయము పదో పదో వచనము. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి, వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. హల్లెలూయా. ఇద్దరిలో వ్యత్యాసం ఏమున్నదంటే పరిసయ్యుడు ప్రార్థన ఎలా చేస్తున్నాడు చూడండి. అంటే ప్రార్థనలో గ్రహించాలి మనం, ఏ ప్రార్థన ఎలాగెళ్తుంది, ఏ ప్రార్థన మనం ఏ రకంగా చేస్తున్నామో ఇక్కడ మనకి దేవుడు నేర్పిస్తున్నాడు. ఈ పరిసయ్యుడు ఎప్పుడు గొప్పలతో గొప్పలతో ప్రార్థన అన్నమాట. మన సంఘాల్లో చాలా మంది ఉంటారండి ఇలా. మేము మనం చూసాం కదా, మన పితరుల టైంలో, మన యొక్క తండ్రులు వాళ్ళ టైంలో ఏదైనా చర్చి కడితే ఐదు రూపాయలు ఇచ్చారంటే ఆ పేరు ఉండాలి అతనికి. నా పేరు లేకపోతే అవదు. ఒక బెంచి ఇచ్చామంటే ఆ బెంచి మీద రాసి ఉంటారు ఇతని పేరు.
ఒక చైర్ ఇచ్చామంటే ఆ చైర్ మీద రాసి ఉంటారు. ఏదో ఒక వస్తువు దేవాలయానికి ఇచ్చారంటే ఒక పేరు ఉంటుంది వాళ్ళకి. వీళ్ళంటే గొప్ప చెప్పుకోవడానికి అనమాట. ఇక్కడ కూడా ఉన్నారండి. మన ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు నడుస్తున్న పరిస్థితులు కూడా ఉన్నారు చాలా మంది. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడతాడు. మరి పదకొండవ వచనం నేను చదువుతున్నాను. పరిసయ్యుడు అంటాడు, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతస్తుతులు చెల్లించున్నాను. అతను హృదయంలో ఇదే ఉన్నది. దేవుని ఆలయంకి వచ్చినప్పుడు ఏం దేవుడు మాట్లాడతాడో, ఏ వాక్యముతో మాట్లాడతాడో, ఎలాగే వింటున్న దేవుడు వింటున్నాడు అనేసి ఒక్కసారైనా వాళ్ళకి ఆ మర్యాద లేదండి. వాళ్ళకేమంటే మైండ్లో ఒకటే ఉన్నది, డబ్బున్నది, మా మేము చాలా ధనవంతులము, మేము మా మేమే జ్ఞానులం అనుకొని మరి ఎదుటున్న మనిషికేమో తిరస్కరించి తక్కువ తక్కువ అంచనేసి మరి చూస్తారనమాట. ఈ దినము కూడా సంఘాల్లో ఇవే ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు. అయితే ఇక్కడ చూస్తే పరిసయ్యుడు యొక్క విధానం ఎలాగున్నది, ప్రార్థన యొక్క విధానం ఎలాగున్నదంటే, దేవా అంటున్నారు కానీ దేవుని యొద్దకు దృష్టి ఉంచడం లేదు, దృష్టి ఉంచడం లేదు. రెండవది ఏంటంటే నేను అంటున్నాడు, నేను తనను తానే దృష్టించుకుంటున్నాడు. ఇక్కడ నేను తనను తానే అతన్ని పొగుడుకుంటున్నాడు అన్నమాట. పొగుడుకుంటున్నాడు దేవుని దగ్గర. ఇదిగో నేను ఎలాగున్నాను, ఆ శుద్ధ మరి ఆ చోరులు, అన్యాయస్తులను, వ్యభిచారునైన ఇతర మనుష్యుల వలనైనా ఈ ఈ సుంకరి వలనను అందరి వల్ల. తర్వాత ఇక్కడ పక్కన మూల కూర్చొని ఉన్నాడు ఆ సుంకరి. అలా కాదు కాదు నేను అలాగ నేను కాదు, నేను నీ దగ్గర శ్రేష్టగా ఉంటాను, నేను అన్ని దాన ధర్మాలు చేస్తున్నాను, వాళ్ళలాగా నేను లేను ప్రభు అని తనకు తాను మరి అండు తను తానే దృష్టి ఉంచుకున్నాడు. ఇతరులతో మరి పోల్చుకుంటూ వారిని తృణీకరిస్తూ ప్రార్థించినాడు, తృణీకరిస్తూ ప్రార్థిస్తున్నాడు అనమాట. హల్లెలూయా. మరి నే మరి నేనే నీతిమంతుడను, నేనే నీతిమంతుడను అనుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు ఈ సుంకరి. మరి ఆ యొక్క విధానం ఎలాగున్నది చూడండి. తాను చేసిన కార్యములన్నీ నేను చాలా చక్కగా ఉన్నాయని. ఈ దినము మనుషుల యొక్క పరిస్థితి ఎలాగే ఉన్నది. అదేమనుకున్నానంటే ఒకరికి హెల్ప్ చేసినప్పుడు పది మందికి చెప్పిన వరకు అతను మనసు శాంతి అవదండి. పది ఒక దేవునికి ఒక కార్యము నువ్వు చేస్తున్నావంటే పది మందికి చెప్పిన వరకు నీ మనసు శాంతి అవ్వదు. అంటే సంఘంకి వచ్చి నువ్వు ప్రార్థన చేసుకొని నీకు మనశ్శాంతి రావడం లేదు. ఎప్పుడు వరకు అయితే నేను దేవునికి చెప్పాను, దేవుని తర్వాత నేను ఎంతమందికి చెప్తాను, ఒక పది పదిహేను మందికి నేను చెప్పిన వరకు నా మనశ్శాంతి అవదు. తన స్వానీతిని బట్టి మరి ఏమనుకున్నాడు, అతిశయిస్తున్నాడు. స్వానీతి బట్టి అతిశయిస్తున్నాడు, ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా అతిశయిస్తున్నాడు. నేను చెప్పాను, నేను ఒక విషయం ఇచ్చానంటే ఎంతో మంది ఉంటారండి, వారంకి ఏదైనా పని చేస్తారు, వారం చేస్తుంటారు, ఉండాలి. దేవుని దేవుని బిడ్డలు అలాగ ఉండాలి. ఒక్కొక్క దేవుని పని కార్యంలో అన్నిటికీ ఆ పనులు ఉండాలి. దేవునికి ఇస్తును ఇస్తూ ఉండాలి. కానీ ఇచ్చి వాని యొక్క స్వానీతి వాళ్ళు వాళ్ళు వాళ్ళకే చెప్పుకుంటాడు.
దేవుడికి చెప్తున్నాడు, నేను ఎలాంటి ఉండండి, ఇలాంటి ఉండండి. అయితే ఇక్కడ అంటాడు పన్నెండో వచనంలో, వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపద అంతటిని పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తానే ప్రార్థించుచుండెను. హల్లెలూయా. నేను అన్ని చేస్తున్నాను అంటే దీని అర్థం ఏంటంటే ప్రార్థనలో ఒక గ్రహింపు, గ్రహింపు అనేది మనిషికి లేదు, గ్రహింపు అనేది లేదు. పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో కొద్ది గేన దే కొద్దిసేపైన దేవునితో ఉంటామని లేదు. అతను ఎప్పుడు తనకు తాను పొగుడుకోనే ఇక్కడ అంటాడు, వారముకు రెండు మారులు. మరి రెండు మారులు ఏమిస్తున్నాడు ఇక్కడ? ఉపవాసము ఉపవాసం చేసు నా సంపద అంతటిని పదియో వంతు చెల్లించుచున్నాను. తనలో తాను ప్రార్థించుచుండెను. తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు. వారంకి రెండు సార్లు అయ్యా నేను ఇచ్చేస్తున్నాను డబ్బు, ఆ రెండు సార్లు ప్రార్థన చేసేస్తున్నాను, ఉపవాస ప్రార్థన, నా దశంభాగాల పదో వంతు నేను ఇచ్చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాం. చేసింది ఒక్క పర్సెంట్ కూడా ఇక్కడ దేవునికి చెల్లడము లేదు. హల్లెలూయా. ఉపమానం దేవుడు యేసయ్య మన అందరికి చెప్తున్నాడు. ఆలోచన, తన యొక్క ఆ స్వా స్వానీతి ప్రతి ఒక్కటి మరి బట్టి అతిశయించుకుంటున్నాడు, అతిశయించుకుంటున్నాడు, తనకు తానే అతిశయించుకున్నాడు. అందరు చూడాలి, అందరు చూడాలి. మన ఈ యొక్క ప్రాంతాల్లో చాలా మందికి మేము చూస్తుంటాం, వారికి వారు అతిశయించుకొని వారు మేము ఈ పని చేసాం, ఈ పని చేసాం అనుకొని దేవునికి చూపెడతారు. కానీ దేవునికి అవన్నీ అవసరం లేదండి. దేవునికి ఈ యొక్క విషయంలో దేది అవసరం లేదు. దేవుడు ఒక మాట అంటున్నాడు ఏమంటే, ఇక్కడ చూస్తే ఈ యొక్క ప్రార్థన పరిసయ్యునిది ఎలాగున్నదంటే, ఆ యొక్క గ్రహింపు లేని ప్రార్థన. పరిసయ్యుడు మరి ఎంత భయంకరంగా ప్రార్థన చేయుచున్నాడు. ఏంటంటే, మేము అన్ని ఇస్తున్నాను, అన్ని ఇస్తున్నాను, వీడిలాగా నాకు చేయకు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడు. మరి అక్కడ ఎదురుగా ఎవరున్నారు? సుంకరి ఉన్నాడు. సుంకరి ప్రార్థన ఎలాగుంటదంటే, ఈ సుంకరి ప్రార్థన విధానం ఎలాగుంటదంటే ఇక్కడ పదమూడవ వచనం మనం చదువుదాం. హల్లెలూయా. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికాను. హల్లెలూయా. ఇక్కడ ఈ యొక్క సుంకరి ఏమంటున్నాడు ప్రార్థనలు? తండ్రి, నువ్వు చాలా శక్తిమంతుడు తండ్రి, నువ్వు కార్యములు చేసిన దేవుడు, భూమి ఆకాశముకు సృష్టికర్తవు నువ్వు. నీ యొక్క నీకు చూడడానికి నా కన్నులు చాలడం లేదు, నేను తల ఎత్తుటకు కూడా నాకు అవదు, అంత గొప్ప దేవుడవు నువ్వు. ఈ యొక్క పాపిని పాపినైన నన్ను క్షమించు తండ్రి, పాపినైన నన్ను కరుణించుము తండ్రి, నీ కనికరము, నువ్వు కనికరము గల దేవుడువు, నన్ను కరుణించు అని మరి ఈ యొక్క సుంకరి మాట్లాడుతున్నాడు. ఇద్దరిలో తేడా చూడండి. హల్లెలూయా. అంటే మన జీవితంలో కూడా మనము ఈ యొక్క సంఘములో వస్తున్నాము, ప్రార్థన మందిరికి వస్తున్నాము, మనం ఏ రీతిగా మన ప్రార్థన గ్రహింపు ఉన్నది. హల్లెలూయా. మనుషులకి ఏ రకముగా నువ్వు ప్రార్థన చేయుచున్న విధానం, ఆ ఏ రకముగా ప్రార్థన? ఇలాగ నువ్వు పరిసయ్యుడులాగా ఉంటున్నావా? పరిసయ్యులాగా నువ్వు ప్రార్థన చేస్తావు? ఒకసారి నువ్వు జాగ్రత్తగా నువ్వు ఆలోచించాలి. ఇచ్చినది మనది కాదు, దేవునిది. నువ్వు ఇస్తున్నావు ఎప్పుడు నీ చేతులు నింపుగా ఇస్తున్నావంటే దేవునికి ఇచ్చినది మరొకసారి నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. పాస్టర్లు అలాగే ప్రార్థన చేసి అన్ని చేసినప్పటికీ ఇవి ఇచ్చిన తర్వాత పాస్టర్ల మీద మీరు ఎక్కి కూర్చుంటారు. ఈ పరిసయ్యులు ఎలాగా పాస్టర్ల మీద కూర్చుంటారు, సేవకుల మీద కూర్చుంటారు. వెళ్ళి మేమన్నీ చేస్తాం చూడండి మీకోసమని. అంటే ఇక్కడ దేవుడు చూడడం లేదా? దేవుడు చూస్తున్నాడు. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. నీ యొక్క ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిసయ్యు లాంటి ప్రవర్తన నీది ఉండకూడదు. దేవుడు నీకు అడగడం లేదు. ఆ దేవుడు నీకు అడగడం లేదు. ఏమైనా అడిగాడా? నీ బలిలు కోరాడా? నీ యొక్క ధనం కోరాడా? ఏదైనా కోరాడా? దేవుడు కోరుచున్నది ఈ యొక్క విరిగిన నలిగిన హృదయము, సుంకరి ప్రార్థన విధానము. హల్లెలూయా. ఈ సుంకరి విధానం ఎలాగున్నదంటే ఇక్కడ అంటున్నాడు, అయితే సుంకరి దూరముగా నిలుచుండి, దేవుడు దూరముగా మూల కూర్చున్నాడు. వెళ్ళి మూలకెళ్ళి అంటాడు, ఆకాశం వైపు కనులెత్తి ఎత్తుటకైనను ధైర్యము చాలదు నాకు. నీకు చూడడం ఎలా చూడగలను తండ్రి? మేము పాపులము, పాపిని నేను. పరలోకం రాజ్యము నుండి యేసయ్య ఈ భూలోకముకి దేనికోసం వచ్చాడు? ఈ పాపి గురిండే. హల్లెలూయా. ఈ పరిసయ్య గురిండి రాలేదు, పరిసయ్యుడు గురిండి రాలేదు, పాపి గురిండి వచ్చాడు. ఇదేమో మనము అందరము ఒకానొక టైంలో పాపము చేసిన వారమే, పాపములో ఉన్నవారమే, పాపములతో నడిచిన వారమే. అయితే మనకి శుద్ధపరిచినాడు దేవుడు మన ఆత్మలను, మన యొక్క అతని రక్తము మనలో చిందించి, మరి మనలో పెట్టి అతని శరీరములో మనకు ఉంచుకొని భద్రపరుచుకొని మరి దేవుడు ఈ యొక్క స్థలములో మనకి నిలబెట్టి మనం అతని ఆ సన్నిధానంలో ఉండుటకు మనకి ఇచ్చిన గొప్ప ధైర్యం. ఎందుకంటే ఆ పాపుల కోసమే నువ్వు ఆ పరలోక రాజ్యము విడిచిపెట్టి భూలోకంకి వచ్చాడు యేసయ్య. హల్లెలూయా. ఈ యొక్క సుంకరి వలె, హల్లెలూయా, సుంకరి ఎలాగైతే ప్రార్థన చేస్తున్నాడో అలాంటి ప్రార్థన దేవుడికి ఇష్టమైన ప్రార్థన. తనకు తాను ఒప్పుకున్నాడు, తనకు తాను పాపినని ఒప్పుకున్నప్పుడు మరి ఆ దేవునికి ఎంతో సంతోషం. అయితే సుంకరి ప్రార్థించుట యందు దేవుడు ఎంత పరిశుద్ధుడో మరి ఆయన సన్నిధి ఎంత పరిశుద్ధతో మరి ఇక్కడ తెలియపరుచుతున్నాడు. సుంకరి అతని సన్నిధి ఎంత పరిశుద్ధమో, దేవుడు ఎంత పరిశుద్ధుడో ఇక్కడ తెలియపరుస్తున్నాడు అన్నాడు కదా. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకును ధైర్యము చాలదు, రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించమంటే ఇక్కడ తెలుస్తుంది మన దేవుడు ఎంత పవిత్రుడు, ఎంత పరిశుద్ధుడు, ఎంత గొప్ప దేవుడు. ఆయన సన్నిధిని పరిశుద్ధమైన మరి సన్నిధి అని అతను మనకి చూపెడుతున్నాడు. అతను గ్రహింపు, ప్రార్థన గ్రహింపు చూడండి. ఇతని గ్రహింపు ఎలాగున్నది, అతని గ్రహింపు ఎలాగున్నది. ఈ దినము మనం ఎలా ఉన్నాం, ఈ దినము మనము సంఘంకి వస్తే ఎలాగ మనం ప్రవర్తిస్తున్నాం, ధనవంతుడు లాగా లే ఇరిగిన నలిగిన హృదయం లాగా ఒక పాపిని ఇక్కడ ఒప్పుకుంటున్నాడు. ధనవంతుడు నేను అన్ని చేస్తున్నాను, వాళ్ళలాగా నాకు ఉంచకండి, నాకు అలా ఉంచకు తండ్రి అంటే ఇక్కడ పాపి ప్రార్థన చేస్తున్నాడు, నేను పాపిని, నన్ను క్షమించు తండ్రి. ఒప్పుకోవడమే దేవుడికి ఇష్టం, హెచ్చించుకోవడం ఇష్టం లేదు. ఈ దినము మీరు అలాగ ఉన్నారా ఒకవేళ చూసుకోండి. ఒకవేళ మీరు అలా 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 మీరు నడుస్తున్నారా, ప్రవర్తిస్తుంటే మీరు ఈ దినం మార్చుకోండి. ఎందుకంటే తండ్రి సన్నిధానములో అవి నడవండి. నువ్వు విరిగిన నలిగిన హృదయమే దేవుడికి ఇష్టమైనది. నువ్వు చాలా శుద్ధిగా రావాలి, పరిశుద్ధముగా రావాలి. పరిశుద్ధుడు మన దేవుడు. అతను తాను ఆ పాపి అని గ్రహించాడు, నేను పాపిని అని గ్రహించాడు. ఆ హృదయాంతరంగముల నుండి వస్తున్న పశ్చాత్తాపము, హృదయము నుండి వస్తున్న పశ్చాత్తాపము ఇక్కడ చూపెడుతున్నాడు. పశ్చాత్తాపంతో ఆ ప్రార్థన చేయించినాడు. దేవుని ఎదుట తన స్థితిని చూపెడుతున్నాడు. హల్లెలూయా. దేవుని ఎదుట తన స్థితిని చూపెడుతున్నాడు, యథార్థముగా చూపెడుతున్నాడు. ఆత్మలో మరి తన దీనత్వము, మరి ఆత్మలో దీనత్వం మరి చూపెడుతున్నాడు. హల్లెలూయా. ఆ పరిస్థితి ఎలాగున్నదని తగ్గింపు, తగ్గింపు. ఎంత తగ్గించుకుంటున్నావో దేవుని దగ్గరకు వచ్చి, నువ్వెంత తగ్గించుకుంటున్నావో దేవునికి అది కావాలి. దేవుడు నీకు హెచ్చింపు హెచ్చింపుగా చేస్తాడు. దేవుడు నువ్వు తగ్గించుకోవాలి. హెచ్చించుకోవడానికి నువ్వెవడు? భూమి భూమి నాది, ఆకాశం నాది, సూర్యచంద్ర నక్షత్రములు, గాలి నీరు ప్రతి ఒక్కటి నా మాటకి భయపడుచున్నాయి, నా మాటకి లోబడుచున్నాయి. నువ్వెవరు? యోబుకు అంటున్నాడు దేవుడు, యోబు నేను ఈ యొక్క ఈ యొక్క లోకము యొక్క భూమికి పునాదులేసినప్పుడు నువ్వెక్కడుంటూ నువ్వెక్కడుంటూ నువ్వే పాటి వాడు? మనం హెచ్చించుకొని అవసరం లేదు. ఇక్కడ హెచ్చించుకున్న వారు దేవుని రాజ్యము చూడరండి. అందుగురించి చాలా జాగ్రత్తగా నువ్వు నీ ప్రవర్తన యందు, నీ ప్రార్థనలో గ్రహింపు దేవుడు చూస్తాడు. అలా ఎలాంటి గ్రహింపుగా ఉండాలి? మనం దేవునికి పరిసయ్యుడిలాగా ఉండాలా, మరి ఎక్కడ సుంకరిలాగా ఉండాలి? సుంకరిలాగా అంటే నేను బేదోడును బేదోడును అనుకోని కాదు. నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు గొప్ప గొప్ప ఆస్తిపరుడు. దేవుడు మన రాజు, దేవాది దేవుడు గొప్ప రాజు. అతని బిడ్డలు ఎలాగుంటారు? రాజు కుమారులాగా ఉంటారు. కానీ నువ్వు ఆ దరిద్రతలో ఉండవు. నువ్వు ఒప్పు ఒప్పుకున్న వారికి దేవుని సింహాసనం దేవుడు తప్పకుండా ఆ సింహాసనం దేవుడు ఇస్తాడు. నీ పాపములు ఒప్పుకున్నప్పుడు దేవుడు ఆ సింహాసనం సిద్ధపరుస్తాడు. నీకు నీవే హెచ్చించుకుంటే మరి ఏది నీకు దొరకదు, ఆ లోకంలో ఉంటావు నువ్వు. హల్లెలూయా. ఇక్కడ ఆ సుంకరి మాటల్లో మనము ఎక్కువగా ఎక్కువగా మనం ధ్యానం ఇవ్వాలి. ఈ లోకం పట్ల ఆ యొక్క పరిసయ్యుడు ఏదైతే చూపెడుతున్నాడో అలాంటి దాంట్లో మనం ఉండక మరి ఆ యొక్క సుంకరి ఏదైతే మాట్లాడాడో ఆ మాటలను మనం ఒక్కసారి గమనిద్దాం. ఇక్కడ ఒక్కసారి మరొకసారి చదువుతాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తి ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, రొమ్ము కొట్టుకుంటున్నాడు.
తన పరిశుద్ధత అది ఎంత గొప్ప దేవుడు అని ఇక్కడ చూపెడతాను. తండ్రి నువ్వు గొప్ప దేవుడు తండ్రి, మాకు తండ్రి పాపులకు తండ్రి రక్షణ ఇచ్చిన దేవుడు అని అతను ఎప్పుడైతే మాట్లాడుతున్నాడు, దేవుని కనికరము గల దేవుడు కరుణిస్తాడు. ఈ దినము మనము ఎలాగున్నామో ఒకసారి ఆ పరిసయ్యుని పరిసయ్యి కంటే సుంకరి నీతిమంతుడిగా ఇక్కడ తీర్చబడ్డాడు. ఎలా తీర్చబడ్డాడు ఇక్కడ చూడండి వాక్యంలో. ఇక్కడ ఎప్పుడైతే తగ్గించుకున్నావు అప్పుడు నీ యొక్క స్టెప్ నీది మీదకి వెళ్ళింది. స్టెప్ మీద స్టెప్ స్టెప్ మీదకి వెళ్తూనే ఉన్నది. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడైతే తనకు తాను ఒప్పుకున్నాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. గొప్ప నీతిమంతుడుగా అతను తన ఇంటికి వెళ్ళాడని చెప్పుతున్నాడు దేవుడు. ఎవరు? ఈ సుంకరి నీతిమంతుడుగా వెళ్ళాడు. ఈ యొక్క పరిసయ్యుడు ఏమైనాడు? తనకు తాను గొప్పలు చూసి ఆ లోకములే ఉండిపోయాడు. హల్లెలూయా. ఇలాంటి ధనవంతులు చాలా మంది పరలోక రాజ్యం వెనక ఉండిపోయి అక్కడ చూసినప్పటికీ ఈ భేదవాళ్ళు అక్కడ కనబడుతున్నారు. మీకు తెలిసిందే, ఆ యొక్క ధనవంతుడు ఎక్కడున్నాడు? ఆ నరకంలో పడుతూ పడుతూ పడున్నాడు. అక్కడ చూస్తే లాజరేమో అబ్రాహం పక్కన కూర్చొని ఉన్నాడు. ఇద్దరు తేడా చూడండి. వీడు వెళ్ళాడా? మేము అన్ని చేసుకున్నాం, ఈ లోకంలో దాన ధర్మాలు చేస్తామంటే అన్ని చేసాము. దేవునికి ఇష్టడుగా కావాలి. నీ ప్రార్థన గ్రహింపు ప్రార్థన అవ్వాలి. నీ ప్రార్థన ఎలా ఉండాలంటే గొప్పగా ఉండాలి. దేవునికి ఆ టచ్ అయిన ఆ యొక్క దేవుని హృదయంకి టచ్ అయిన ప్రార్థనలాగా ఉండాలి. నువ్వు ప్రార్థన ఎలా చేస్తున్నావు? ఈ దినము భయంకరంగా చేస్తున్నావు. ఈ లోక ఆశలకి నువ్వు చేస్తున్నావు ప్రార్థన. నాకు అది దొరికిపోవాలా, ఇది దొరికిపోవాలా, నాకు ఇల్లు దొరికిపోవాలా, కారు దొరికిపోవాలా, బంగ్లా దొరికిపోవాలా, ఇవే ప్రార్థనలు. ఎప్పుడు ఎప్పుడైనా నువ్వు అడిగావా? తను తనకు తాను ఈ హృదయంలో నీకు నీవే నువ్వు అడిగావా? ఒక్కసారి ఒక్కసారి అడిగి చూడు, నేను తండ్రి పాపిని, ఈ యొక్క సుంకరిలా. ధనము ధర్మం అవన్నీ ఏది లేదండి, లెక్కలేదు దేవునికి. ఆ లెక్క ఉన్నది ఏదంటే నేను పాపిని తండ్రి, నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను కరుణించు. ఈ ఒక్క మాట దేవునికి దగ్గర అడగాలని దేవుడు ఆశపడు. అయితే ఇక్కడ దేవుడు యేసయ్య అంటున్నాడు, ఇక్కడ మాట ఏమంటున్నాడు? ఆ అతడు తనకంటే అతడు ఆ ఇక్కడ యేసయ్య మాట, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చి తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. ఏ ఇంటికి వెళ్ళాడు? పరలోక రాజ్యం ఇంటికి వెళ్తాడు. పరలోక రాజ్యం ఇంటికి వెళ్తాడు. తన తీర్పు తీర్చబడి తన నీతి పనులు చూపెడుతూ తనకు తాను ఒప్పుకుంటూ అతను ఎక్కడికి వెళ్తాడు? పరలోక రాజ్యములో ఒక రాజ్యములో ఆ యొక్క స్థలము ఉంచబడుతుంది. ఈ ధనవంతుడు లాగా కాదు, ఈ పరిసయ్యుడు లాగా ఉండరు అక్కడ. ఈ సుంకరిలాగా ఆ సుంకరిలాగా ఉన్న వారికి తప్పకుండా దేవుడు ఆ యొక్క పరలోక రాజ్యంలో తన ఇంటిలో స్థలము దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అందుగురిండే ఈ యొక్క పరిసయ్యుని కంటే సుంకరి ఎంత నీతిమంతుడుగా ఇక్కడ చూపెడుతున్నాడు. అందుగురిండే దేవుడు ఈ యొక్క తామే నీతిమంతులమని ఇక్కడ అన్నాడు కదా తొమ్మిదో వచనంలో, పద్దె పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, తామే నీతిమంతులమని తమ్ము తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పాడు. కొందరి, ఆ కొందరిలో నువ్వు ఉన్నావేటో ఒకసారి ఆలోచించు.
ఒకసారి నువ్వు గ్రహించు. హల్లెలూయా. ఆ సుంకరిలాగా మరి మనము దేవుని ఎదుట మనము తనకు తాను ఒప్పుకోవాలి. పరిసయ్యునిలాగా మనము ఈ జీ ఈ లోకములో జీవించకూడదు. హల్లెలూయా. ఎప్పుడు వరకైతే మనము తనకు తాను దేవునికి సమర్పించమో అప్పుడు వరకు మనము ఆ దేవుని రాజ్యములో అడుగు పెట్టలేమండి. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడిన మాట ఇదే. ఆ ప్రార్థన గ్రహింపు ఎలాగున్నదంటే ఆ గ్రహింపు మనము ఆలోచించుకొని మరి ఎప్పటికి ఎప్పటికీ దేవునితో మనం నడాలని ఆశపడుతూ ఎలా జీవించాలని ఈ యొక్క సుంకరిలా ఆ తనకు తాను ఒప్పుకొంచి అతనికి ఎంత దేవుడు ఎంత పవిత్రుడో, ఎంత పరిశుద్ధుడో, ఎంత బలవంతుడో అంతా ఉపమానంలో దేవుడు చెప్పాడు మనకి. అందుగునుండే దేవుని పట్ల ఎక్కువగా ఎక్కువగా తనకు తాను మనము అర్పించాలి. హల్లెలూయా. మన హృదయాలు దేవునికి అర్పించాలి. ఈ లోకముకి నువ్వు ధనం ఇచ్చాను, లోకంకి అది ఇచ్చాను, ఇది ఇచ్చాను అవసరం లేదండి. ఇక్కడ నీ హృదయం దేవునికి అర్పించాలి. ఒక ధనధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. హల్లెలూయా. నీ ధనధాన్యము కంటే పాపి మార్పు ముఖ్యం. ఆ పరలోక రాజ్యంలో గొప్ప శబ్దముతో మంచి వర్షిప్ అవుతుంది ఒక పాపి ఈ లోకములో. మనం అనుకుంటాం ఒక బాప్తిజము ఒక పాపికి ఇచ్చినప్పుడు మీరు అనుకుంటారు కొద్దిసేపు గురింటే మన సంతోషం ఉంటుంది, కానీ ఆ దినము ఎలాంటి గొప్ప సమ్మేళనం అక్కడ అవుతుందో, గొప్ప వర్షిప్ అవుతుందో మన అందరికీ అర్థమవుతుంది. అంత గొప్ప, ఎందుకంటే ఒక పాపి రక్షణలో వచ్చాడు. అదే కావాలి దేవునికి. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడిన మాట ఇదే. తప్పకుండా దేవునితో ఎక్కువగా ఎక్కువగా మరి ప్రార్థనలో గ్రహింపుగా మనం ఉండాలి, గ్రహించాలి. మన ప్రార్థన ఎలాంటిదో గ్రహించాలి. మనం గ్రహించి మనం ముందుకు నడాలి. మనము మాట్లాడినప్పుడు దేవునితో ఎలా మాట్లాడతాం ఒకసారి గ్రహించండి. ఆ యొక్క సుంకరిలాగా ఎక్కువగా ఎక్కువగా ఆ యొక్క ప్రేమ మనము చూపెట్టాలి. దేవునికి పొగడాలి, అతనికి పాడాలి, అతనికి స్తుతించాలి, ఆరాధించాలి. లోకం తట్టుకాక ఈ లోకంలో నువ్వు ఉంటే నీలో వాక్యం ఉండదు. జాగ్రత్తగా మనము దేవునితో ఎక్కువగా ఎక్కువగా మనం సమయం గడపాలని మరి యొక్క ప్రార్థనలో ఈ రకముగా ప్రార్థన మనము దేవుడు దేవుని దగ్గర పెట్టాలి. ఆ పరిసయ్యుని లాంటి ప్రార్థన మన దేవునికి అవసరం లేదండి. మనము ఈ స్థలంకి వచ్చినా, దేవుని సన్నిధానంకి వచ్చినా మనము ఎంత తగ్గించుకొని మనం సన్నిధానంకి వస్తేమో అంత దేవుడిలో నువ్వు హెచ్చింపబడతావని దేవుడు మాట్లాడు. హల్లెలూయా. తప్పకుండా మీ అందరికీ దేవుడు దీవించి ఆస్వాదించి ఈ వాక్యముతో మీ అందరు బలపడతారని, నన్ను కూడా దేవుడు ఇచ్చిన వాక్యము మరి దేవాది దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మన మధ్య నుండి నడిపించినందుకు దేవుని స్తోత్రాలు. ఒకసారి కళ్ళు మూసుకుందాం, అందరం చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ యొక్క కృపా, నీ మహిమ, నీ సమాధానం మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము నువ్వు మాట్లాడిన ప్రకారముకే ఆ పరిసయ్యుడు సుంకరి తండ్రి ఇవిద్దరు మందిరంలో ప్రార్థన చేసినప్పుడు నువ్వు గొప్పగా ఎవరు ప్రార్థన విన్నావంటే ఆ పరిసయ్యునిది కాదు తండ్రి, ఆ సుంకరిది విన్నావు తండ్రి. విరిగిన నలిగిన హృదయము పాపినని ఒప్పుకున్నప్పుడు తండ్రి నువ్వు గొప్పతనము, నువ్వు సమాధానపడి నువ్వు ఇంటికి వెళ్ళి అతను ఇంటికి వెళ్ళాడు. అదే విధముగా తండ్రి, ఇదిగో ఇవి ఇక్కడ వింటున్న ప్రతి బిడ్డలకు తండ్రి నీ యొక్క సమాధానము దయచేయి. ఆ పరిసయ్యుడు లాంటి జీవితము అవసరం లేదు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సుంకరి ఏ రకముగా అయితే ప్రార్థన చేశాడు, ఏ రకముగా అయితే ఆ యొక్క విన్నపములు నీ సన్నిధానంలో పెట్టాడు, అదే విధముగా నీ యొక్క బిడ్డలందరికీ సంతోషం, సమాధానం, ఆ యొక్క హృదయాలు బిడ్డలకు నువ్వు దయచేయి. ఒప్పుకున్నది యాక్సెప్ట్ చేసుకోవడానికి తండ్రి నువ్వు నడిపించు తండ్రి. స్తోత్రం. వారి జీవితములన్నీ నీ పాదాలు దగ్గర పెడుతూ ఈ దినం నాకు ఇచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రాలు చెల్లించు యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి మనమందరము క్రొత్త వర్తమానంతో మరొకసారి కలుద్దాం. God bless you.